నమస్కారం సార్, నా పేరు వెంకటరమణ. నేను జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మీటింగ్లో సభ్యుడిగా వర్క్ చేస్తాను. బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి గ్రామ పంచాయతీకి చెందిన కూటవలవంక విలేజ్లో ఎస్టీ యానాదులకు సంబంధించి నాలుగు పద్నాలుగు ఎనభై మూడు ఖాతా నెంబర్లో ఐదు ఎకరాల పొలాన్ని ముగ్గురు అన్నాదమ్ములైన నాగరాజు మరియు సుబ్రహ్మణ్యం మరియు బాలకృష్ణ ఇతర కులస్తుల దగ్గర కొన్నారు. ఈ విషయాన్ని వాళ్ళ ముగ్గురు భాగం కోసమని గత ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ బైరెడ్డిపల్లి మండలానికి సంబంధించిన రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయగా రెవెన్యూ అధికారి వారు ఆ యొక్క భూమిని సర్వే చేసి నాలుగు పక్కల హద్దులు నాటినారు. చుట్టుపక్కల ఉన్న భూమి అందరికీ కూడా వీళ్ళ భూమిలో ఎంత భాగం రావాలో వీళ్ళకి వస్తే అందరూ కూడా అంగీకరించినారు. అదేవిధంగా ముకుంద చంద్రప్ప అనే వాళ్ళు కూడా పక్క భూమికి మాకు ఇంత భూమి వస్తుందంటే వాళ్ళు ఒప్పుకున్నారు. ముప్పై రోజులు టైం తీసుకున్నారు. మండల సర్వేయర్ చేసిన సర్వే కరెక్ట్ కాదు, మేము జిల్లా స్థాయిలో సర్వే చేపిస్తాము, ఈ జిల్లా స్థాయిలో సర్వే చేపించిన తర్వాత మీకు వస్తే భూమిని మీరు తీసుకోండి అని ఆ రోజు డిటి సార్ ఉన్నారు, మండల సర్వేయర్ ఉన్నారు, ప్రభుత్వ అధికారుల అందరి సమక్షంలో ఆ రోజు సర్వేలో మాట చెప్పినారు. ఆ రోజు ముప్పై రోజులు తీసుకున్న టయాన్ని ఈ రోజు మూడు నెలలు అవుతుంది. ఇప్పటికీ కూడా వాళ్ళు సర్వే చేపించకుండా ఈ రోజు వాళ్ళు జిల్లా గిరిజన యానాది సంఘ నాయకులకు విన్నపం చేయగా మేము సంఘ నాయకులు అందరూ కూడా అక్కడికి వెళ్ళినాము. వెళితే అక్కడ వాళ్ళు ఏం చేసినారంటే, మీరు చేస్తున్నది తప్పు, ఇది మేము పోలీస్ అధికారి దృష్టికి తీసుకుని వెళ్తాం, రెవెన్యూ అధికారి వాళ్ళు మీకు తప్పుగా కొలిపించినారు, మాకు గతంలో ఇంకా మాకు ఈ భూమి ఉందని మాకు డీకేటీ దీంట్లో ఉన్న భూమిని కూడా ఈరోజు వాళ్ళు దౌర్జన్యంగా సంఘ నాయకులను అసభ్యకరమైన పదజాలాలతో మాట్లాడి ఎక్కడో ఉన్న యానాదులు ఇక్కడెందుకు వచ్చి ఇది చేస్తారని కులం పేరుతో ద్వేషించి రాష్ట్ర నాయకులు అక్కడ ఉంటే కూడా వాళ్ళు విలువ ఇవ్వకుండా మాట్లాడినారు సార్. ఈ విషయం పైన అక్కడ ఉన్న ప్రభుత్వం వారు నాటిన రాయిని కూడా వాళ్ళు పోలీసులు సార్ గారి సమక్షంలోనే దౌర్జన్యంతో నాయకులు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ సార్ వాళ్ళు ఉన్నారు, అందరి సమక్షంలోనే వాళ్ళు అక్కడ తీసేయడం జరిగింది. ఈ విషయం పైన ప్రభుత్వం వారు మాకు స్పందించి, మండల ఎంఆర్ఓ గారు స్పందించి, ఎస్ఐ సార్ గారు అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళకి చేయాలని ఈ మీడియా ముందు మాట్లాడుతున్నాం సార్. కావున ఈ విషయం పైన తగు న్యాయాన్ని జిల్లా అధికారులు, మండల అధికారులు, మండల పోలీస్ వారు మీ అందరి సహకారంతో మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
సమయస్ఫూర్తితో మాకు సహకరించాలని మరీ మరీ కోరుతున్నాం.
సార్, జిల్లా అధికారి మీరు ఏమైనా మాట్లాడతారా?
మాట్లాడు, అడ్రస్ చెప్పిపోయినా పోయి.
నా పేరు చందమామల కోటయ్య, ఆంధ్రప్రదేశ్ యానాది సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈ పొద్దు వాళ్ళ కంప్లీట్ ఇచ్చిన మాకు ఆ సంఘం తరఫున చెప్పిన తర్వాత కోటివారి మేము ఈ పొద్దు పోయినాము. అందరి సూక దారం కడుతున్నాం, కర్రలు కడుతున్నాం. ఇంతమంది వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తూ పోలీసు వాళ్ళని పిలుచుకొచ్చి రివుని రా నాటిన రాయిని పెరికేసింది కాకుండా మమ్మల్ని కులం పెట్టి చూస్తూ గాడిద నా కులకర ఏనాదులు ఏడు కిందకు వచ్చినారని అడగటం ఇది సభమత్యం కాదు. దానిపైన మేము ఎస్ఐ గారికి కూడా ఫోన్ చేసినాం. ఏఎస్ఐ దగ్గర కంప్లీట్ ఇమ్మన్నారు. ఖచ్చితంగా కంప్లీట్ ఇద్దాం. ఈ కంప్లీట్ తరఫున ఎస్ఎస్సి అట్రాసిటీ కేసు కట్టి వాళ్ళ మీద ఈ ఇక్కడ ఇక్కడే కాదు ఎక్కడ ఈ మరి అన్యాయం జరగకూడదని ప్రభుత్వ పరంగా ప్రధాన అధికారంగా జరగాలనేసి కోరుకుంటున్నాం.
జై జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్,
జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, జై భీమ్, జై జై భీమ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. యానాదుల ఐక్యత, యానాదుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్.